పోలేరమ్మ ఎవరున్నారు ఇక్కడ? పోలేరమ్మ ఫోన్ అవునండి, పో ఆయనైనా పోలేరమ్మ
యాభై వేలు చెక్ అడ్వాన్స్ ఇస్తున్నాను పోలేరమ్మ గుడికి. మిగతా పని మొదలు పెట్టిన వెంటనే ఇంకొక యాభై వేల రూపాయల చెక్ ఇచ్చాను. ఇవన్నీ ఇస్తాను, లక్ష రూపాయలు ఇస్తాను. రైట్, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, ఎదురుకండి.
ఏండి? ఒక్కసారి మీరు అంతా ఎలా చూడండి
జై కంబాల! కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం. ఎవరైతే ఆ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళని వేదిక మీద రావాల్సిన కోరి మీ అందరి సమక్షంలో నేను ఏదైతే నాలుగు లక్షల రూపాయలు ఇస్తానన్నానో నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేసాను, మూడు లక్షల రూపాయలు ఇస్తున్నాను. కటకం చలంగారు ఈ పక్కన రండి, మీరు చలంగారు ఈ పక్కన రండి. ఆ షెడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో మూడు లక్షల రూపాయలు చెక్ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. కమిటీ వాళ్ళు వస్తే ఆ కమిటీ పేరు రాసి వాళ్ళకి ఎప్పుడు వస్తే నా మా ఊరికి రావాలి, మా ఎస్బీఐ నుంచి డైరెక్ట్ నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. పైన పేరు రాసి నేనే రాస్తాను, మరి పైన పేరు రాసి వెంటనే ట్రాన్స్ఫర్ అక్కడికక్కడే ఎస్బీఐ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నమాట. మూడు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోమ్మా చలంగారు పట్టుకోండి.
సార్, ఎలా చూడండి సార్.
అలాగే వడ్డీపేట కమిటీ వాళ్ళు ఆ విగ్రహాల కోసం లక్ష అరవై వేలు కావాలని చెప్పి అడిగానమ్మా. ఒక్క మాట కూడా నేను ఇంత ఇస్తాను అంత ఇస్తాను నేను చెప్పలేదు. విగ్రహాలకు ఎంత అవుతుందని అడిగాను, లక్ష అరవై వేలు అవుతుందని చెప్పన్నారు. వెంటనే లక్ష అరవై రూపాయలు చెక్కు ప్రిపేర్ చేసుకొచ్చాను. వడ్డీపేట వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. రండి మీరు దుర్గాప్రసాద్ గారు, మీరు రండి.
ఆ, ఆ, సార్ ఏంటి పట్టుకున్నాక ఇలా శ్రీనివాస్ గారు ఎలా ఎలా
పట్టుకోండి, పట్టుకోండి, చలంగారు పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. లక్ష అరవై వేల రూపాయల చెక్కు మీకు అందజేయడం జరుగుతుంది.
ఎలా చూడండి సార్ ఒకసారి. ఉమ్, ఉమ్.
ఇప్పుడు పరసాల ప్రసాద్ గారు.
P Veeralakshmi seven three eight six one two five eight nine eight. P Lakshmi congratulations అమ్మ, చప్పట్లు కొట్టండి మేడంకి. పి లక్ష్మి.
అరే ఇటు ఇటు
ఆలయ కమిటీ పెద్దలు ఉంటే స్టేజ్ మీద రావాలా?
జై లక్ష్మీ కీర్తి.
కంబాల శ్రీనివాసరావు గారికి పసలమ్మ అమ్మవారి గుడి దగ్గర అండి అన్నదానం జరుగుతున్నదండి. అలా మాకు లక్కీ డ్రా తీశారండి. అందులో నాకు చీర తగిలిందండి. ఆ వరలక్ష్మి పూసినాడండి, నాకు రూపు తగిలిందండి. ఆ రెండు తగిలినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నదండి. నాకు కంబాల శ్రీనివాస గారికి ధన్యవాదాలండి చెప్తున్నాను. ఇచ్చిన.
కంబాల శ్రీనివాసరావు గారు మాకు ఈ రోజు లక్కీ డ్రా పెట్టారు. అందులో మాకు చీరలు అయితే తగిలే చాలా హ్యాపీగా అనిపించింది. ఈయన చాలా ఊర్లో ఎక్కువగా బాగా చేస్తూ ఉన్నారు. మాకు ఇలా తగలడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. మా తరపున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.